Hello everyone, welcome back to our channel. పిల్లలు గోడలన్నీ గీతలు చేసేసారండి. కానీ మామూలుగా ఇంక గీతలు చేస్తే పెయింటింగ్ చేసుకోవాలి. పాత ఇంటిని కొత్తగా ఎలా ఈజీగా సింపుల్గా తక్కువ ఖర్చుతో చేసుకున్నామో చూడండి. ముందుగా టైల్స్ వేసే వాళ్ళైతే ఈ విధంగా గోడలని గీతలతో ఈ విధంగా వాళ్ళు మిషన్తో చేస్తారండి. ఆ మిషన్కి దుమ్ము చూడండి. పాత ఇల్లు పని ఎత్తే ఇంక అంతే కదండి. అసలు చూడండి, ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటున్నాము. అంటే ఆ గోడలన్నీ మామూలుగా గీతలు పడిపోయాయి. పెయింటింగ్ వేసుకుందాం అనుకున్నాము. కానీ పెయింటింగ్ సరే, పెయింటింగ్ వేస్తుంటే అప్పుడప్పుడు వేస్తూనే ఉండాలి, రాసేస్తారు. దానికి కొద్దిగా డబ్బులు పెట్టి టైల్స్ వేసుకుందాం అనుకున్నాము. సరే అనేసి మా బాబు వచ్చి ఏం రా ఇది అని విచిత్రంగా చూస్తున్నాడండి. ఇలా అయిపోయింది అనేసి. వాడికి తెలీదు, పని చేసినప్పుడు వాడు చూడలేదనమాట. చూడండి, ఈ విధంగా అయితే తీసేశారు. ఇప్పుడు దానికంటూ సిమెంట్ వస్తుందండి. సిమెంట్ని ఈ విధంగా తీసుకుని మిషన్లో ఈ విధంగా చేస్తున్నారు. చూడండి, సిమెంట్ని అయితే ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నారు. ఇది మాకు ఒక రోజులో అయితే చేసేసారండి. తక్కువ ప్లేస్లో ఉంది కాబట్టి టైల్స్ వేసేది మీకు చూపిస్తాను ఎలా అనేదాన్ని చూడండి, స్కిప్ చేయకుండా. అంటే ఇలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు ఇలా పిల్లలు గోడల మీద గీతలు వేసేసింటారు కదా, తక్కువ బడ్జెట్తో ఈ విధంగా వేసుకోవచ్చేమో అని ఒక ఆలోచనతో మీకు ఈ వీడియో అయితే షేర్ చేయడం జరిగింది. చూడండి, సిమెంట్ అయితే ఈ విధంగా కలుపుకున్నారు. అంటే ఎవరు ఏ పనులు చేస్తే ఆ పనులు చేస్తారు కదా, అంటే వాళ్ళకు తెలుసు కాబట్టి అలా కలుపుకున్నారు. ఈ విధంగా అయితే ఒకటి వేశారు. దాన్ని ఎలా వేశారు అనే దాన్ని నేను మీకు చూపిస్తానండి. ముందుగా అయితే సిమెంట్ అయితే కలిపి పెట్టుకున్నాం కదా, ఆ సిమెంట్ని అయితే ఈ విధంగా తీసుకుంటారు. ఈ విధంగా తీసుకుని ఫస్ట్ చూడండి, ఈ విధంగా గోడలకి అయితే పూస్తున్నారు. మొత్తము వాళ్ళు ఆ టైల్స్ మెజర్మెంట్ అన్నీ వాళ్ళకి తెలిసి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఈ విధంగా అయితే ఫస్ట్ దాన్ని ఇచ్చేస్తున్నారు అనమాట. ఓకేనండి, మీకు ఈ ఐడియా ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అంటే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను, మా ఇల్లుని, పాత ఇల్లుని కొంచెం కొత్తగా ఎలా చేసుకున్నాము అనే దాన్ని ఈరోజు వీడియో అయితే మీకు పెడుతున్నాను, చూసేయండి. గోడలకైతే కలిపిన సిమెంట్ వేసేసారు కదండి. ఇప్పుడు టైల్స్ అండి. టైల్స్కి ఈ విధంగా వేస్తున్నారు. మొత్తం టైల్స్ ఉంటుంది కదండి, దానికి ఇలా వాళ్ళు దీన్ని కర్ని అంటారండి. ఆ కర్నితో సిమెంట్ అనేది తీసుకుంటారు. ఇది మామూలుగా గోడలకు వేసే సిమెంట్ కాదండి. దీనికి టైల్స్ అనేసి సపరేట్గా సిమెంట్ వస్తుంది. దాన్ని తీసి వాళ్ళు వాటర్ వేసి బాగా మిషన్ వస్తుంది కదా, చేత్తో కూడా కలిపే పని లేకుండా జనరేషన్ అండి. ఇప్పుడు మామూలుగా మిషన్లు అన్నీ వచ్చేసాయి కదా, చేత్తోనే పని లేకుండా ఆ సిమెంట్ కూడా మిషన్లోనే కలిపేశారు. కలిపేసుకున్న తర్వాత అయితే ఈ విధంగా టైల్స్కి మొత్తానికి పూసేసుకుంటున్నారు. ఫస్ట్ గోడకు పోయడం చూశారు కదా, ఇప్పుడు టైల్స్కి చూడండి ఏ విధంగా పూస్తున్నారు అనేసి. నాకైతే చాలా ఈజీగా అనిపించిందండి. కానీ చూస్తే ఈజీ, చేస్తే ఎలా ఉంటుందో తెలియదు, కానీ చూడ్డానికైతే భలే ఇంట్రెస్ట్గా ఈజీ అనిపించింది మరి. ఓకే అండి, ఇప్పుడు దీన్ని వాళ్ళు గోడకు ఏ విధంగా వేస్తారు మొత్తం చూసేయండి. టైల్స్కి ఎక్కడ గ్యాప్ లేకుండా వాళ్ళు సిమెంట్ అనేది కవర్ చేయలేదు, మామూలుగా కొంచెం లాస్ట్లో చివర్లో వదిలేశారు చూడండి. అది ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు పెడుతున్నారు కదా, అప్పుడు వాళ్ళు అడ్జస్ట్మెంట్ చేస్తారనమాట. చూసారా అండి, వాళ్ళు మెజర్మెంట్కి కరెక్ట్గా ఎలా చేస్తున్నారు అనే దాన్ని ఈ పని అన్నీ మనం హార్డ్ వర్క్ చేస్తేనేనండి ఫలితం దక్కుతుంది అన్నట్టు ఇది కూడా అంతేనండి. చూడ్డానికి ఈజీ కానీ దాంట్లో కూడా కష్టం ఉందండి. ఒకవేళ అది జారి పడిపోవచ్చు, విరిగిపోవచ్చు, ఇన్ని జరుగుతాయి కదా, అలా ఉంటుంది. ఇప్పుడైతే చూసేయండి వాళ్ళు టైల్స్ ఏ విధంగా వేస్తున్నారు అనేసి. ఈ విధంగా అయితే వేసేసారు. మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఈ గీతలన్నీ కవర్ మనకు చూపిస్తానండి, లాస్ట్ వరకు చూడండి. దీన్ని చూడండి, ప్యాకింగ్ కూడా వాళ్ళు ఏమాత్రము సందులు లేకుండా క్లీన్గా చేయాలి అనే దానితో చేస్తున్నారు. మళ్ళీ స్ట్రాంగ్గా పట్టుకోకపోతే అది పడిపోతుంది కదా, అందుకోసం అయితే వాళ్ళు దాన్ని స్ట్రాంగ్గా చేస్తున్నారు. మొత్తం అన్నీ అలానే చేస్తారండి. ఇంకా నెక్స్ట్ అయితే సిమెంట్ మళ్ళీ అయిపోయింది, మళ్ళీ కొంచెం కలుపుకున్నారు. ఇంకా టైల్స్ అండి, ఇక్కడ మనకి ఇప్పుడు గోడలకన్నీ వేసేసి ఉంటారు. కొంచెం కొంచెం ఇలా వాళ్ళకి మెజర్మెంట్కి బట్టి కొంచెం ఇక్కడ అటు ఇటు ఉంటుంది కదా, గోడలు ఒకే సక్రమంగా ఉండవు కదండి. అంటే వాళ్ళ కొలతలు బట్టి వాళ్ళు ఈ విధంగా మిషన్లో అయితే కట్ చేసుకుంటారు. చూడండి, ఇది కూడా మిషన్ కటింగ్ ఎంత బాగా వచ్చేసింది కదా. ఈ విధంగా కట్ చేసుకుంటున్నారు చూసేయండి. వాళ్ళకు ఎక్కడెక్కడ కావాలి అనే దాన్ని కట్ చేసుకున్నారు. ఇప్పుడు మొత్తం వేసేసారండి. నేను మొత్తం వేసే వీడియో తీయలేదు, జస్ట్ 1 or 2 తీసుకున్నాను అంతే. ఇక్కడ వంట రూమ్లో కూడా కొద్దిగా వేపించానండి. అది కొంచెం గోడన్నీ పెరుక్కుపోయి ఉంటే ఇంకా అక్కడ కొద్దిగా వేసుకున్నాను. చూసారా అండి, మొత్తం ఫినిషింగ్ అయితే అయిపోయింది. ఇంట్లో పాత్రల మీద దుమ్ము డస్ట్ అంతా మొత్తం నిండిపోయింది, దాని అంతా కింద దించి వేసాము. ఇంకా నెక్స్ట్ చూడడానికి బాగాలేదండి, పైన సరే పెయింటింగ్ వేయాలి కదా అని ఇంకా మా ఊరన్న ఉంటే పిలిచి పెయింటింగ్ అయితే జస్ట్ టైల్స్ వేసాము కదా, దానికి మాత్రం అలా వేసేసాము. చూడ్డానికి అయితే చాలా చాలా చక్కగా అనిపించిందండి. మీరు ఒకసారి చూడండి ఎలా అనిపించిందో మీరు. ఈ విధంగా మనము ఉన్నదాంతోనే పాత ఇంటిని మనము అంటే తక్కువ ఖర్చులో ఈ విధంగా అయితే చేసుకోవచ్చేమో అని నాకైతే అనిపించిందండి. అంటే పెయింటింగ్ వేస్తేనే తక్కువ అవుతుంది, పెయింటింగ్ అయితే అప్పుడప్పుడు వేస్తుండాలి కదా, టైల్స్ అయితే వాళ్ళు పిల్లలు అయితే ఏమి గీయలేరు కదా అనేసి ఆ ఐడియాతో మా ఆయన ఈ ప్లాన్ వేసి ఈ విధంగా అయితే వేపించేశారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి తప్పకుండా. అంతేనండి. Thanks for watching. Please like and subscribe my channel. Thank you.